వీడుంది ఉందా పిల్లు నిండా పేయి పే అంటే దయ్యం దయ్యానికి తమిళ్లో పేయి ఆ తమిళ రైట్స్ మన దగ్గరే ఉన్నాయి కాశ్మర స్వామి తమరు దళం వస్తే చిదంబరనాథన్ గారు నాకు టైం లేదు ఒకే సమయంలో గిన్నెస్ రికార్డు కోసం వెయ్యి ఆత్మల్ని వెలుగులోకి పంపిస్తున్నాను వెయ్యి ఆత్మలా అందులో నూట పది అరవ ఆత్మలు ఉన్నాయి అందుకే నేను బాగా బిసి రావడం కష్టం కావాలంటే మా చెల్లెని పంపిస్తాను తను సాయం చేసి పెడుతుంది అలా చెప్పకండి ఏ విషయమా నా కలవని మడిచి లేడు ఎలా ఫ్రాడ్ ఎవరి వల్ల పని జరగటం లేదు తమరొక్కసారి దయచేస్తే డబ్బు ఎవడన్నానో పర్వాలేదు నా తరణా వదలరు కదా వాడ ఇంటిని రాయించేసుకుంటాడయ్యా అరసు చెలని నేనే వస్తాను వచ్చి బాగా పెడతాడు ఆ ఇంటికి నన్ను కూడా తీసుకెళ్తా పని చూసుకో చెప్పండి మంత్రి గారు ఏంటి నీతో తలనొప్పి అయిపోయింది ఈ మధ్య రియల్ ఎస్టేట్ రాజేష్ కేసులో నుంచి బయట ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటే అపోజిషన్ సురేష్ కుమార్ కు నీకు ఏంట సంబంధం ఏం లేదండి మరి ఎందుకు రేపు మీ ఇద్దరికి రైడ్కి వస్తున్నారు రైడా స్వామి మినిస్టర్ గారి మనుషులు వచ్చారు మీతో మాట్లాడాలట మినిస్టర్ రమ్మను రండి ఏంటి విషయం స్వామి రేపు మినిస్టర్ ముఖ్యమైన ల్యాండ్ డీలింగ్ చేయబోతున్నారు వ్యవసాయ భూమే అయితే కొన్ని ప్రత్యేక పూజలు చేయాలి అలాగే స్వామి రియల్ ఎస్టేట్ డాక్యుమెంట్స్ అన్ని బ్యాగ్ లో పెట్టి అయ్యగారు పంపించారు రోజు ఇక్కడే పెట్టి మన ఆలయంలో పూజలు జరిపించారంటే అయ్యగారు రేపు వచ్చి అన్ని తీసుకుని అటువైపు వచ్చేయండి సరే నేను అక్కడికి వస్తాను వెళ్ళండి రండి లోపల పెట్టండి ఇప్పుడు ఈ పూజలన్నీ పూర్తయ్యాక వీటన్నిటినీ లాకర్ లో ఉంచుతాను అలాగే స్వామి మీకు డూప్లికేట్ కి ఏమైనా ఇమ్మంటారా అబ్బే వద్దు సాయ అయ్యారు పెట్టమన్నారు అంతే స్వాహ స్వామి అయ్యా కాశ్మీర్ పెద్ద ఫ్రాడ్ అయ్యా ఇక పైన నమ్మద్దంబరం నాదండి పెద్ద ప్రాపర్టీయే కేసు ఇన్వెస్టిగేషన్ లో దొరికిందయ్యా పదిహేడవ తారీఖు చేతపడి చేసింది వీళ్ళే మళ్ళీ దానికి ఇరవై తారీఖు శాంతహోమం చేసింది వీళ్ళే ఆత్మంతో మాట్లాడటం దయ్యాలను వదిలించడం అన్ని అవసరం అయ్యా ఇప్పుడే మొత్తం తీసుకెళ్లారయ్యా డైమండ్స్ నగలు డబ్బులు సంకీర్ణ పార్టీ డాక్యుమెంట్స్ అని మొత్తం ఐదు వందల కోట్ల అయ్యో అవన్నీ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు ఏవయ్యా నిన్నటి వరకు దైవ శక్తులు ఏవి ఉన్నాయి కారు జనుడు కాకరకాయ అని చెప్పి ఇప్పుడు వచ్చి ఫ్రాడ్ అంటావా వేల్చి కొమ్మంటావా ఆ బ్యాగులు ఇవి వాళ్ళకి ఇవ్వదు వెనకొచ్చాయి ఆ ఇచ్చేసానయ్యా ఏమైందయ్యా ఇమ్మీడియట్ గా ఏదో ఒక కారణం చెప్పి వెంటనే తీసుకొచ్చాయి మొత్తం అవుట్లా అయ్యా ఇంటికి తాళం వేస్తుందయ్యా ఇప్పుడే కదా ఇచ్చేమన్నారు అవునయ్యా ఏదైనా ప్రాబ్లమాల్ బాబు బాబు ట్యాంక్ ఫిల్ చేయమ్మా నీకు నా ఫ్రీ ఆశీస్సులు ఆ ఫోన్ ఇవ్వమ్మా బ్యాలెన్స్ తక్కువ ఉంది సో ఆ యాప్లో రీఛార్జ్ చేసుకో కానీ సరే స్వామి కాశ్మరా నేను మీ నాన్న స్వామిని నాన్న చెప్పు అది ఆ మినిస్టర్ ధనకోటి ఉన్నాడే వాడు పెద్ద దగ్గులు బాజీలా అనిపిస్తున్నాడు ఏదో ల్యాండ్ పూజని చాలా బ్యాగులు తీసుకొచ్చి మన ఆలయంలో పెట్టమన్నాడు రా వాళ్ళు వెళ్లిపోయాక ఒక బ్యాగ్ చాలా అందంగా ఉందని లైట్ గా జిప్ ఓపెన్ చేశా లోనా ఏమున్నాయో తెలుసా ఏం చెప్పు గోల్డ్ డబ్బు వజ్రాలంటూ కనీసం మూడు నాలుగు వందల కోట్ల పైనే ఉంటాయి నిజంగా వాటితో పాటు కొన్ని బినామీ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయరా ఇప్పుడు డబ్బు అంతా మనంటే ఉందా ఆ డబ్బు అక్కడ లేదుగా మీ నాన్న స్వామి మొత్తం సోహా చేసి జంపయ్యాడుగా ఇప్పుడు హైవేలో ఉన్నాం ఏదో ఒక డాబాలో మంచి బిర్యానీ తిని తిన్నగా మేము బెంగళూరులో లో మీ మావయ్య ఆశ్రమానికి వెళ్ళిపోతాం అక్కడి నుంచి పాస్పోర్ట్స్ అవి రెడీ చేసుకుని మనందరం ఫారిన్ వెళ్ళిపోతాం ఈ ఊళ్ళో అందరూ మనం ఏం చెప్పినా నమ్మేస్తున్నారా చాలా బోరు కొడుతుంది ఫారిన్ లో మన టాలెంట్ చూపిద్దాం నా బాబే నువ్వు నా బాబుగా పుట్టినందుకు మొట్టమొదటిసారి గర్వపడుతున్నాను బీ కేర్ఫుల్ డాడీ డబ్బు జాగ్రత్త అయ్యా బ్యాగ్ లో వాళ్ళ ప్లేస్ ఉంటాయి కాబట్టి తలుపులు పగలగొట్టి లోపల టైం వేస్ట్ బ్యాగ్ బెంగళూరు రూట్ లో వెళ్తోంది బ్యాగులు బెంగళూరు వెళ్తున్నాయి అవును అన్ని బ్యాగ్ జీపీఎస్ ట్రాకింగ్ యూనిట్ పెట్టాను అది బెంగళూరు రూట్ చూపిస్తోంది కుటుంబం మొత్తం బ్యాగ్ తో పాటు బెంగళూరు వెళ్ళిపోతున్నారు అయ్యా కుటుంబంలో ఏ ఒక్కరు బ్రతకూడదు అలాగే కాస్ వచ్చిన పని కావలేదు అప్పుడే వెళ్ళిపోతున్నావు ఎవరండి ఎవరు లేరు అన్నారు ఎవరు చెప్పారు నేను హలో అర్జెంట్గా ఫ్యామిలీతో పాటు ఫార్ వెళ్తున్నావు చేయదురు అయ్యా తలుపుతి ఆ ముసలూడ వల్ల కావట్లేదు అనుకుంటా ఎవరిని హెల్ప్ చేయండి హలో అంకుల్ డోర్ తీలేదంటే మీ మీదికి ఆత్మల్ని వదులుతా ఏ తింగిరవడా ఇంత డోర్ బయట నుంచి లాక్ చేశావు దోలారా మానకి నీకు డోర్ మ్యాగ్నెట్ ఈ తాతల కాలంలోనే వాడేశాం కొత్తగా ఏమన్నా రే ఓకే ఏందే మెయిన్ బోర్డు దగ్గర ఉన్నాడు వాడికి అంత సీన్ లేదు ఆడి ఎప్పుడుంటే చేశాలో మన దగ్గర కాదు మెయిన్ బోర్డులో చేయి పెడితే దీని ఊగిపోవాలి అప్పుడే కాన్సన్ట్రేషన్ డిస్టర్డ్ అవుద్ది ఈడేంది పిల్లకాయలాగా బ్లిక్ బ్లికి అంటున్నాడు ఇంకా భయం వస్తుంది చూడమ్మా మన వ్యాపారంలో అమ్మా టైమింగ్ అండ్ డీటెయిల్ చాలా ముఖ్యం లేట్ పాసింగ్ లేట్ పాసింగ్ అంటే ఎలా యాక్చువల్ గా పవర్ కట్ లో నేను లెఫ్ట్ లో తిరుగుతా ఉంటే పోయా వెంటరా మా నీ వర్క్ బాగుందమ్మా ఈ ఓనర్ నే మింగేస్తాడు కావాలంటే చూసుకో రజా ఫ్రీ అయితే నన్ను కలవమ్మా రే బంగారం ఇదంతా ఎందుకమ్మా నాకు చూపిస్తున్నావు క్లయింట్కి ఎలా చూపించాలి నేను ఇలాగ మ్యాన్ అమ్మా నేను భయపడతానా నా రేంజ్ ఏంటో తెలియకుండా ఈ ఆత్మల ఆత్మబోధుని లోన్ లాక్ చేసి ఇసుకులో పడ్డావు నేనేంటో చూపిస్తాను అసిస్టెంట్ కమిషనర్ మినిస్టర్ మనకు తెలుసమ్మా ఫోన్ కొట్టి స్పీకర్లో పెడతాను వినండి సిగ్నల్ జామర్ కూడానా బల్సిన బాటి బాగా లేట్ అమ్మా మీరు షాన్లీ లోనకి ఎంట్రీ ఇవ్వగానే దించుండాలరా అప్పుడే ఆర్ఆర్ అదిరిపోద్ది అలా వదిలితే చక్కని ఇలా ఫేస్ మీద ఉండాలి అప్పుడే గులాబ్ జాములు గుల అంటాయి మో నీకు ఇంట్రెస్ట్ ఉందమ్మా కానీ ఎక్స్పీరియన్స్ లేదు కదమ్మా ఇదెలా ఉంది తెలుసా కిందకు వస్తున్నట్లేదు శేనే గాల్లో చం పైకి పోతా ఉన్నట్టుంది కట్ చేస్తే గాల్లో ఎలా తీశారాకెత్తే అంటే తెలుసా ఇదో చూడమా సపోర్ట్ లేకుండా ఉన్నా ఇది లైఫ్ ముజే ఎలా ఎత్తావు అలా మెత్తగా దించే చూద్దాం మీ టాలెంట్ చూపించాలని వదిలేక ఏం చెప్తావు మనం ఇచ్చే బిల్డప్ లో ప్రాణం పైతే రావాలరా అటు చిన్న పైకి పోకూడదు మా అయ్యే ఆపరేషన్ రా నాకు ఒకవేళ వస్తే ప్లీజ్ సార్ సూపర్ ఒక మోసగాడి ఇంకో మోసగాడిని మోసం చేయకూడదు మోసగాడికి మోసగాడు జమ్మని చెప్పారు మళ్ళా మనకి పోటీ ఎందుకు బాయ్ తలుపు తెరిస్తే మళ్ళీ మీకు కనపడ్ను ఏంద్ర కుక్కను వదిల సూది ముందు నా పేత ఇది మేరా మాలు కు